ఇంటర్వెల్ దాకా దయ్యం సినిమా, ఆ తర్వాత దేవుని సినిమా. వినపడదా? ఇంటర్వెల్ దాకా దయ్యం సినిమా, ఆ తర్వాత దేవుని సినిమా. ఎందుకో తెలుసా? ఎందుకో తెలుసా? ఇంటర్వెల్ తర్వాత వీరుడున్నాడు, సూర్యుడున్నాడు, ధీరుడున్నాడు, మరో కలియుగ రాముడు, మరో కలియుగ కృష్ణుడు, మరో కలియుగ దేవుడు ప్రభాసు. ప్రభాస్ లేకపోతే సినిమా ఏడుకొండల వెంకటరమణ గోవింద గోవింద. సూపర్ సినిమా మొత్తం. ప్రభాస్ అవుపడితే కథమే మొత్తం. షేక్ షేక్ థియేటర్ షాక్ షాక్. అంతకుముందు ఏం లేదు, మొత్తం రెండే రెండు రెండే రెండు ఆ రెండే హైలైట్ ఏంటంటే కన్నప్ప సినిమాలో హైలైట్స్ ఏంటంటే హీరోయిన్ నడుము, ప్రభాస్ కళ్ళు, మిగతాదంతా అవుతుంది హైలైట్. ఆ రెండే ఆ రెండే హైలైట్. మీరు ఇంకేమైనా చేసుకోరు, నన్ను తిట్టుకోరు కొట్టుకోరు ఏమైనా చేసుకోరు, కానీ హైలైట్స్ ఏంటంటే కన్నప్ప సినిమాలో హీరోయిన్ నడుము, ప్రభాస్ కళ్ళు, ఆ రెండు లేకపోతే శివ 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 శంకర సినిమా.
సినిమా చూసాము.